అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 46వ భాగం. రచయిత జానకి గారు. నువ్వు కూడా అందరిలా నన్ను మోసం చేస్తున్నావా ఏంటి అని అడుగుతుంది బిందు. నేను నీకు అలా కనిపిస్తున్నానా అని అడుగుతాడు దేవ్. మరి ఉదయం ఏమో డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్తావు, ఇప్పుడు ఏమో వాసు గురించి అడుగుతూ ఉంటే ఏం చెప్పవు, మరి నన్ను ఎప్పుడు తీసుకువెళ్తావు? నీకేం చెప్పాను, కొన్ని రోజులు టైం పడుతుందని, మరి ఆగాలని తొందరపడితే ఎలా అని కళ్ళెగరేస్తూ బిందు వైపే చూస్తూ చెప్తాడు దేవ్. ఆ టైం ఎప్పుడు వస్తుందో ఏంటో అని తను కూడా దేవ్ వైపే కళ్ళెగరేస్తూ అడుగుతుంది బిందు. ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతుంది బిందు. నువ్వు కూడా నాలాగే చేస్తున్నావు కదా, అందుకే నాకు నవ్వొచ్చిందని అంటాడు దేవ్. సరేలే నాకు ఆకలేస్తుందని మళ్ళీ అడుగుతుంది బిందు. అయితే ఇప్పుడు రైస్ పెట్టాలంటే కష్టం, బ్రెడ్ ఆమ్లెట్ చెయ్యనా? ఒక గ్లాసుడు పాలు తాగేస్తే ఇద్దరికీ కూడా సరిపోతుంది, మరి నీకు ఇష్టమేనా అని అడుగుతాడు బిందుని. కడుపు నిండడానికి నాకు ఏదైనా పర్వాలేదని అంటుంది బిందు. ఆ మాటలకి సరే అయితే అని అంటూ అక్కడ ఫ్రిడ్జ్ ఉంది కదా, ఆ ఫ్రిడ్జ్లో నుంచి పాలు తీసుకొనిరా, ఈ లోపల నేను బ్రెడ్ని ఆమ్లెట్గా వేస్తాను అని అంటూ ఉంటే సరే అని తలూపి బిందు పాలు తీసుకురావడానికి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు దేవ్ ఆలోచనలో పడతాడు. ఇలాగే నీతో ప్రేమగా ఉంటే నార్మల్ మెన్షన్ చేయాలి వాసు, లేకపోయినా తట్టుకునే శక్తి నీకు రావాలి అని బిందు వైపే చూస్తూ ఉంటాడు. నేను పాలు తీసుకొస్తా, నువ్వు నా వైపు చూడనవసరం లేదు, ముందు ఆకలేస్తోంది బాబు త్వరగా కానీ అని చెప్తే దొంగమొహంది వెనక కూడా దీనికి కళ్ళున్నట్టున్నాయి అని నవ్వుకుంటూ బ్రెడ్ ఆమ్లెట్ వేసే పనిలో పడిపోతాడు దేవ్. ఇదిగో పాలు, బ్రెడ్ ఆమ్లెట్ అయిపోయిందా అని బిందు అడుగుతుంటే అయిపోయింది, నేను పాలు మరగబెడతా, ఈ లోపల నువ్వు ఫ్రెష్ అయ్యి అక్కడ కబోర్డ్ ఉంది కదా, అక్కడ నైటీ ఉంటుంది వేసుకొనిరా, ఇప్పుడు మళ్ళీ నేను స్నానం చేయాలా, నా వల్ల కాదు అని అంటుంది బిందు. అలా అనకూడదు, రెండు పూటలు స్నానం చేస్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాం, ముందు ఆ పని కానీ లేకపోతే ఆకలితో పడుకోబెడతా, ఏమనుకుంటున్నావో ఏంటో అని కొంచెం బెదిరిస్తున్నట్టుగా కోపం చూపిస్తూ చెప్తాడు దేవ్. నిన్ను చేయాలని అనుకుంటే ఏమైనా చేయొచ్చు, కానీ నేను అలా కాదు, ప్రేమించాను, ఆ హక్కు నాకుంది కాబట్టి అలా బుగ్గ మీద పెదవుల మీద ముద్దు పెడుతున్నా అంతే. ఏదైనా పెళ్ళైన తర్వాత నువ్వు మాత్రం ఏడవకు హేమ, నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేనని దేవ్ అంటాడు. లేదు ఏడవలేదు, నేను నిన్ను బాధ పెట్టాను, అందుకు నన్ను క్షమించు దేవ్. మన మధ్య ఎప్పుడు కూడా క్షమాపణ అనే మాట రాకూడదు, తప్పు ఏ ఒక్కరు చేసినా ఇద్దరం సరిదిద్దుకుంటూనే మన జీవితం బాగుంటుంది, అర్థమైందా హేమ అంటూ ఉంటే అర్థమైంది సార్ అని నవ్వుతూ చెప్తుంది హేమ. హలో హలో దేవ్ గారు ఏం ఆలోచిస్తున్నారని బిందు పిలుస్తూ ఉంటే గతంలోంచి బయటకు వస్తాడు దేవ్. ఏంటి అంతగా ఆలోచిస్తున్నావు తినకుండా అని బిందు అంటూ ఉంటే ఏం లేదు, సరే అయితే తిను అని బిందు అంటుంది. తింటానని ఇద్దరు కలిసి బ్రెడ్ ఆమ్లెట్ కంప్లీట్ చేస్తారు. పాలు 2 గ్లాసుల్లో వేసి బిందు పాలు తాగు బాబాయ్, బ్రెడ్ ఆమ్లెట్కే కడుపు నిండిపోయింది, మళ్ళీ పాలు తాగాలా అని దేవ్ వైపే చూస్తూ ఉంటే ఏంటి ఒక్క బ్రెడ్ ఆమ్లెట్కే కడుపు నిండిపోతుందా నీకు, పాలు తాగు అని సీరియస్గా చెప్తాడు. ఎందుకంత కోపం, ప్రేమతో చెప్తే తాగుతాను కదా అని బిందు అంటూ ఉంటే, ప్రేమతో ఎలా చెప్పాలో మరి నాకు రాదు, నువ్వు నేర్పిస్తావా అని హస్కీ వాయిస్తో అంటాడు దేవ్. ఎలా అంటే అని ఆలోచిస్తూ ఉంటే బిందు దగ్గరికి వచ్చి దేవ్ చేతిలో ఉన్న పాలు తన నోట్లో పెట్టి తాగిస్తూ ఉంటే బిందు దేవుని చూస్తూ పాలు తాగుతూ ఏంటి అలా ఆలోచిస్తున్నావు అని దేవ్ అడుగుతూ ఉంటే ఏమీ లేదులే అని పాలు తాగేసి తన పెదాలకి అంటుకున్న పాల మీగడను దేవ్ చేతితో తుడుస్తూ ఉంటే బిందు దేవ్ చేయి పట్టుకొని నేను తుడుచుకుంటానులే అని అంటుంది. ఏ నేను తుడవకూడదా ఏంటి అని అంటే, ఆహా అలా అని కాదు అని, నీ గ్లాస్లో పాలు చల్లారిపోతాయి ముందు అవి తాగు అని అక్కడ గోడకున్న ఫోటోల్ని చూసి ఎవరు అని అడుగుతుంది. బాబు గౌతమ్ ఏం చేస్తున్నావని అన్నపూర్ణ గౌతమ్ దగ్గరికి వెళ్తుంటే గౌతమ్ చేతిలో ఉన్న ఫోటో పక్కన పెట్టి ఏం లేదు నాన్నమ్మ అని మౌనంగా కూర్చుంటాడు. ఏమీ లేకపోతే మరి గౌతమ్ ఇక్కడ ఎందుకు ఏడుస్తున్నాడు అని అన్నపూర్ణమ్మ అంటుంది. నాన్నమ్మ నిన్నొకటి అడుగుతా, నిజం చెప్తావా? ఏంటి గౌతమ్ అని అన్నపూర్ణ అడుగుతుంది. నాకు నాన్న లేడా? ఒరేయ్ రోజు రోజుకి నువ్వు అడిగే ప్రశ్నలకు నా గుండె పగిలిపోతోంది, నీకేమని చెప్పాలరా, నాకు అర్థం కావడం లేదు అని తన మనసులో బాధపడుతూ కన్నీళ్ళు తుడుచుకొని, ఎవరన్నారు మా గౌతమ్కి వాళ్ళ నాన్న లేడని చెప్పు అని ప్రేమగా గౌతమ్ని ఒడిలో కూర్చోబెట్టుకొని అడుగుతుంది అన్నపూర్ణమ్మ. నీకు అప్పుడప్పుడు చెప్పాను కదా నా గర్ల్ ఫ్రెండ్ చిట్టి ఉంది అని తను అంటోంది. అవునా, మరి నువ్వేమన్నావు అని అడుగుతుంది అన్నపూర్ణ. నాకు మా నాన్న అమ్మ ఇద్దరూ కూడా ఉన్నారు అని చెప్పాను నాన్నమ్మ. మరి నీకు ఉన్నారని తెలిసినప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఇప్పుడు నా దగ్గర లేరు కదా నాన్నమ్మ అని గౌతమ్ అంటూ ఉంటే అన్నపూర్ణ కన్నీళ్లు బయటకు వదులుతూ, అది కాదురా, ఇప్పుడు అమ్మ ఆరోగ్యం బాగాలేదు, నీకు తెలుసు కదా, నాన్న అమ్మ దగ్గరే ఉన్నాడు, వాళ్ళిద్దరూ కలిసి త్వరలోనే మన ఇంటికి వచ్చేస్తారు, అప్పట్లాగే మళ్ళీ నువ్వు సంతోషంగా ఉంటావు, ఈ నాన్నమ్మ చెప్పిన మాట వింటావు కదా గౌతమ్ అని నుదుటన ముద్దు పెట్టుకుంటుంది. వింటాను నాన్నమ్మ, నువ్వేం చెప్పినా అమ్మ నీ మాట వినాలని చెప్పింది, నేను నీ మాట తాతయ్య మాట తప్పకుండా వింటా, నేను పెద్దవాడిని అయ్యాక మీకు మంచి పేరు తీసుకొస్తానని తన ముద్దు ముద్దు మాటలతో గౌతమ్ చెప్తూ ఉంటే ఏడుస్తూ చెప్తాడు అమ్మగారు అని అంటూ అన్నపూర్ణమ్మ ఇంట్లో పనిచేసే పని మనిషి వాళ్ళ దగ్గరికి వస్తుంది. స్వాతి పాలు తీసుకొని వచ్చి లోపలికి రా స్వాతి అని అన్నపూర్ణమ్మ పిలిస్తే అమ్మగారు బాబుకి మీకు పాలు తీసుకొని వచ్చాను తీసుకోండి అని అంటూ స్వాతి అన్నపూర్ణతో చెప్తుంది. అక్కడ పెట్టేసి వెళ్ళు, అయ్యగారికి ఇచ్చావా మరి పాలు అని అడుగుతుంది అన్నపూర్ణ. ఇచ్చానమ్మా, పాలు తాగి ఆయన పడుకున్నారు ట్యాబ్లెట్ వేసుకొని. అవునా, సరే అయితే ఇప్పుడు ఇంకా పనేం లేదు కదా, మరి నువ్వు భోజనం చేసావా అని అన్నపూర్ణమ్మ ఆమెని అడుగుతుంది.
తిన్నాను అమ్మగారు చెప్తుంది స్వాతి. చూడు స్వాతి, నన్ను అమ్మగారు అని అక్కర్లేదు, అమ్మ అని పిలువు చాలు. మా బిందు వయసే ఉంటుంది నీకు కూడా. స్వాతి కలలో నుంచి నీళ్లు. ఎందుకు ఏడుస్తున్నావు స్వాతి అని అన్నపూర్ణమ్మ అడుగుతూ ఉంటే, నేను చాలామంది ఇళ్ళలో పనిచేస్తానమ్మా, కానీ ఎవరు కూడా ఇంత ప్రేమగా చూడలేదు. ఏదో పని చేశానా, వాళ్ళ జీతం ఇచ్చారా? కొంతమంది అయితే నాతో తప్పుగా కూడా ప్రవర్తించిన వాళ్ళు ఉన్నారు అని స్వాతి ఏడుస్తూ ఉంటే, ఏడవకమ్మ స్వాతి, సమాజం ఆడదాన్ని ఎప్పుడు ఒక రకంగా చూసేవాళ్ళే ఎక్కువ. ఇంక నువ్వు ఇక్కడ పనిచేసుకో, నీకే కష్టం వచ్చినా మాతో చెప్పు అని అన్నపూర్ణమ్మ అంటుంది. సరే అమ్మ, కొన్ని అంట్లున్నాయి తోమేసి ఇంకా పడుకుంటాను, బాబుకి పాలు పట్టండమ్మా అని చెప్పేసి స్వాతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హాయ్ డాడీ, ఎప్పుడొచ్చావు అని అడుగుతుంది సోనాలి మత్తుగా అలా అంటూ ఉంటే మురళీకృష్ణ సోనాలిని చూస్తూ బాధతో, నేను వచ్చి చాలాసేపే అయ్యిందమ్మా, కానీ నువ్వేంటి మందు తాగావా అని అడుగుతాడు. ఆమె వంకే చూస్తూ బాధగా మురళీకృష్ణ మందు అని నవ్వుతూ, తాగాను డాడీ, ఎందుకో తెలుసా, నీ దగ్గర పనిచేసే దేవ్ వల్ల. నువ్వు అనుకున్నంత మంచివాడేం కాదు డాడీ అని సోనాలి చెప్తుంది ఆయనతో. అక్కడ భాస్కర్, నరేంద్ర, గణేష్ కోపంతో సోనాలి వైపు చూస్తారు. అవునా, మంచివాడు కాదా అని సోనాలిని మురళీకృష్ణ అడుగుతాడు. అవును డాడీ, తను మంచివాడు కాదు, తనని జాబ్లోంచి తీసేయి అని అక్కడున్న సోఫా సెట్ మీద పడిపోతుంది. సారీ సార్, సోనాలితో మత్తులో అలా మాట్లాడుతోంది. దేవ్ చాలా మంచివాడని వాళ్ళ ముగ్గురు అంటారు. దేవ్ ఎలాంటివాడు నాకు బాగా తెలుసు, మీ ముగ్గురు ఇక్కడే ఉండండి, రేపు ఉదయం లేచిన తర్వాత వెళ్దురు కానీ అని మురళీకృష్ణ అంటూ ఉంటే, ప్లీజ్ సార్, మేము మా ఫ్లాట్కి వెళ్ళిపోతాం, సోనాలిని మీరు జాగ్రత్తగా చూసుకోవడానికి భాస్కర్ చెప్తాడు. చెప్పు ఈ ఫోటో ఏంటని బిందు అడుగుతుంటే, నువ్వే చెప్పని దేవ్ అంటాడు. నాకెలా తెలుస్తుంది, ఇదంతా గజిబిజిగా ఉంది, నాకేం అర్థం కావడం లేదు అని అంటుంది బిందు. అందులో అర్థం కాకపోవడానికి ఏముంది బిందు, మనసు పెట్టి చూస్తే ఆలోచిస్తే అన్నీ తెలుస్తాయి. ముందు మన మనసుకి అలాగే మన మెదడుకి పదును పెట్టాలి, అప్పుడు ఏ సమస్య అయినా తేలిగ్గా సాల్వ్ చేయొచ్చు తెలుసా అని అంటాడు దేవ్. అలా చూస్తూ బిందు, అవునా, అయితే నీ మనసుకి నీ మెదడుకి పదును పెట్టి నువ్వే చెప్పొచ్చు కదా అని చిన్నపిల్లలాగా అడుగుతుంది బిందు. సరే అలా అయితే చెప్తాను విను అంటూ, ఇది ఒక ప్రేమికుడు ఒక ప్రియురాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ ప్రేయసి ఏ దుక్కున ఉందో తెలియక ప్రేమించిన ప్రేమికుడు అలమటిస్తూ రోదనతో తన కన్నీళ్లు కారుస్తున్నాడు. ఇదిగో ఇక్కడ నిలబడి ఉన్న ఆ ప్రేమలో ఉన్న ఒక వ్యక్తి ఫోటో చూపిస్తాడు. మరి ఆ ప్రేయసి ఎక్కడికి వెళ్ళిందని దేవ్ అడుగుతుంది. బిందు తన కోసమే ఆ వెతుకులాట కనిపిస్తుందని ఆశతో ఎదురు చూస్తున్నాడు ఎప్పటికైనా అని దేవ్ కన్నీళ్లు కారుస్తూ అలా నిలబడిపోయి ఉంటాడు. నువ్వెందుకు బాధపడుతున్నావని బిందు అడుగుతుంది. ఏమీ లేదు, నిద్ర రావడం లేదా అని అడుగుతూ ఉంటే బిందు అక్కడ తన ప్రేయస్ కోసం ఆ వ్యక్తి ఎదురు చూస్తున్నాడు, ఇక్కడ నేను నా వాసు కోసం ఎదురు చూస్తున్నాను, తనకి నాకు మధ్య పెద్ద తేడా ఏమీ లేదు కదా దేవ్ అని అంటుంది బిందు. ఏం సమాధానం చెప్పాలో కూడా దేవ్కి అర్థం కాక అలాగే మౌనంగా ఉండిపోతాడు. బిందు దగ్గరికి వచ్చి, ఏంటి దేవ్ నిద్రొస్తోందా, మౌనంగా ఉన్నావని అడుగుతుంది అతన్ని. అవును అన్నట్లుగా తల ఊపుతాడు దేవ్. దానికి అయితే పడుకుందాం పదా అని అంటూ ఉంటే బిందు వైపు చూసి బిందు అని పిలుస్తాడు. ఆ చెప్పు దేవ్. ఏమీ లేదులే, నిద్ర వస్తుందన్నావు కదా, పడుకుందాం పదా. సరే అని తల ఊపుతుంది బిందు. రాత్రి 2 గంటల టైం అవుతుంది. దేవు పక్కన ఎవరు ఉన్నట్టుగా అనిపిస్తుంటే ఇదేంటి అని పక్కన చూసి బిందు దేవుని కౌగిలించుకొని పడుకుంటుంది. ఇదేంటి బిందు నా రూమ్లో ఉంది, అది నా పక్కన ఇలా పడుకుందని ఆలోచిస్తూ ఉంటే బిందు నాకు చాలా భయంగా ఉంది ఒంటరిగా రూమ్లో ఉండాలంటే, అందుకే నీ దగ్గర పడుకున్నానని చెప్తూ ఉంటే దేవ్ నవ్వుతూ తల మీద చేయి వేసి అవునా అని అంటాడు. నన్ను ఒంటరిగా వదిలేయకు, నాకు చాలా భయం అని బిందు చెప్తూ ఉంటే సరే నీకు ఇబ్బంది అవుతుందని నేను నీ రూమ్లో ఉండలేదు, ఇక నుంచి నీకు అభ్యంతరం లేకపోతే నువ్వు నా పక్కనే పడుకోవచ్చు అని చెప్తాడు దేవ్. అలాగే అని బిందు పడుకుంటుంది. ఉదయం టైం 11 అవుతుంది. సోనాలి రూమ్లోంచి గట్టిగా అరుస్తూ ఏంటి డాడీ నువ్వేం మాట్లాడుతున్నావు అని కోపంగా అంటుంది. చూడు సోనాలి, ఇప్పటి వరకు నువ్వేం చేసినా కూడా చిన్నపిల్లవే కదా అని ఈ రోజు కాకపోతే రేపైనా సరే మాట్లాడవని మా ఓపిక పట్టాను, కానీ నీలో మార్పు అనేది రావటం లేదు. నువ్వు ఇలా బిహేవ్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు. ఇక నుంచి నువ్వు బుద్ధిగా ఉండాలని కోపంగా అంటాడు మురళీకృష్ణ. నేను ఇలా అవడానికి కారణం ఎవరు డాడ్? అదే ముందు తనని ఆ జాబ్లో నుంచి తీసేయండి డాడీ అని కోపంగా అంటుంది సోనాలి. ఎందుకు తీసేయాలి, తను ఏం చేశాడని మురళీకృష్ణ సోనాలితో అంటూ ఉంటే ఏంటి ఏం చేశాడా? ఏమమ్మా సోనాలి ఏం చేశాడో చెప్పు, అలా ఆగిపోయావే అని అడుగుతారు. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.